ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణంలోకి వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తమకు భార్య ప్రదానము చేయబడిన గర్భవతి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి యోసేపు మరియను తీసుకుని బయలుదేరాడు. అక్కడ దావీదు ఊరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వారు అక్కడ ఉన్నప్పుడు మరియకి ఏమైందంటే ప్రసవ దినములు నిండాయి, అంటే డెలివరీ కాలము నిండింది. వారు ఎన్ని రోజులు పట్టిందో నడిచి వెళ్తానికి. ఇప్పుడులాగా కార్లు కానీ, ఆటోలు కానీ, బైకులు కానీ అప్పుడు ప్రయాణ సౌకర్యం ఏది లేదు. అలాంటి రోజుల్లో వారు నడుచుకుంటూ బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళారు. అక్కడ అందరూ పొరుగురులో ఉన్నారు కాబట్టి మనందరము కూడా ఈ కైసర్ నగరంలో కాదు, పొరుగురోళ్ళు. అలాగే వారు కూడా ఎక్కడికి వెళ్ళారంట? వారు సొంతూరుకి వెళ్ళారు కదా. సొంతూరుకి వెళ్ళినప్పుడు అక్కడ వారికి ఇల్లు లేనందున మరి ఉన్నటువంటి వారు సొంత ఇల్లు ఉన్న వాళ్ళు సొంత ఇల్లులో ఉన్నారు. ఇంకో ఖాళీ ఉన్న ఇల్లులో, ఖాళీలో ఉన్న ఇల్లులో అందరూ నిండిపోయారు. అక్కడ అప్పుడు ఆ రోజుల్లో ఏముండేదంటే సత్రం ఉంది. మనం నడిచెళ్ళేటప్పుడు ఎక్కడైనా చీకటి ఆ ఊర్లో సత్రం ఉంటే ఆ సత్రంలో పడుకుని మళ్ళీ తెల్లవారిన తర్వాత మళ్ళీ నడక ప్రారంభించి వెళ్ళవలసినటువంటి ఊరికి ప్రయాణం కొనసాగించేవారు. అయితే ఆ బెత్లెహేములో కూడా, దావీదు ఊర్లో కూడా సత్రం ఉంది. ఆ సత్రంలో కూడా జనాలు నిండిపోయారు, ఖాళీ లేదు. ఇంకా ఖాళీ లేకపోగా ఈ యోసేపు మరియమ్మ ఏం చేస్తారంటే ఆ సత్రము అధిపతి ఇంటికి వెళ్ళి, అయ్యా మాకు కొంచెం చోటు ఇవ్వండి, కొంచెం చోటు ఇవ్వండి అని ఆ నొప్పులు వస్తా ఉన్నట్టున్నాయి మరియకి. ఆ తలుపు తడుతూ ఆ డోర్ కొడుతూ ఉన్నప్పుడు ఎప్పటికే విసిగిపోయి ఉన్నాడు ఆయన. ఎంతమందికైనా తీస్తారు డోరు, ఎంతమందికైనా ఎన్నిసార్లు ఏం తీస్తారు, అప్పటికి ఎన్నిసార్లు తీసుంటారో, ఎంతమందిని లోపలికి తీసుకొచ్చుంటారో, ఎంతమందికి చోటు ఇచ్చుంటారో. ఏమండి, ఒక్కసారి మెలకు అవుతావు, రెండు సార్లు మెలకు అవుతావు, మూడు సార్లు మెలుకుతావు. ఆ సత్రం నిండిపోయినంత సేపు ఆ డోర్ తీస్తానే ఉన్నాడు, లోపల పంపిస్తున్నాడు. సత్రం ఫుల్ ఫిల్ అయిపోయింది, హౌస్ఫుల్ కదా. మనం ఒక దిక్కుకి వెళ్ళాం, అక్కడ యేసు ప్రభు వారికి సంబంధించినటువంటి కొన్ని స్కిట్లు వేస్తున్నారు. వేస్తున్నప్పుడు అయినా స్కిట్లేనా వేస్తున్నప్పుడు అక్కడ చక్కగా ఒక మరి హాల్ లాగా కట్టి దాని మీద చక్కగా కప్పేసి, అయితే ఒక్కొక్క షో ఏంటంటే 45 నిమిషాలు, ఒక్కొక్క షో 45 నిమిషాలు పెట్టి వారు 100 రూపాయలు టికెట్ పెట్టారు. అది ఆ గుడారం హౌస్ఫుల్ అయిపోయిన తర్వాత హౌస్ఫుల్ బోర్డు పెట్టేవారు. ఆ 45 నిమిషాలు అయిపోయిన తర్వాత మరొకరు పంపించేవారు. అలాగా ఆ సత్రం కూడా హౌస్ఫుల్ బోర్డు ఉంది అక్కడ. ఏముంది? హౌస్ఫుల్ బోర్డు ఉంది. ఆ సత్రంలోకి వెళ్తాకి చోటు లేదు.
ఆ సత్రము యజమానుడు ఏమన్నాడంటే, పాపం ఎన్నోసార్లు కొట్టగా కొట్టగా వీళ్ళు ఎవరో అని ఆ ప్రభు ఆయన్ని కరుణిస్తే వచ్చి ఆ డోర్ తీశాడు. తీస్తే అప్పటికే ఏమన్నా అలిసిపోయి ఉన్నటువంటి నిండు గర్భిణీ మరియా, ఆ నిండు గర్భిణీ అయినటువంటి మరియా అలసిపోయి ఉంటే అది చూసి ఆ సత్రం యజమానుడు, అయ్యో మీకు అభ్యంతరం లేకపోతే, మీకు ఇష్టమైతే సత్రంలో చోట్లేదు, కానీ మీరు ఈ చలిలో ఈ చీకట్లో మీకు ఇష్టమైతే పశువుల తొట్టులో పశువులు పాకున్నది, దాంట్లో మీరు రెస్ట్ తీసుకోవచ్చు అన్నాడు. మరీ పశువుల పాక, మరీ పశువుల పాక, పశువుల పాకలో ఏముంటాయి? ఆ బర్రెలు లేకపోతే గేదెలు, ఎద్దులు, ఆవులు ఏం చేస్తాయి? పాసకేస్తాయి, పెండేస్తాయి, వాసన వస్తూ ఉంటది. అలాంటి స్థలములో మీకు ఇష్టమైతే అన్నాడు ఆయన. ఏమన్నాడు? మీకు ఇష్టమైతే, నేను ఎవరిని యేసు ప్రభువుని నమ్ముకున్నాను బలవంతం చేయను, మీకు ఇష్టమైతే రండి, మీకు ఇష్టమైతే రండి అని చెప్తానంతే. ఆయన కూడా అదే అన్నాడు, మీకు ఆ పశువుల పాక ఇష్టమైతే అందులో ఉండమని చెప్పాడు. ఎప్పుడు రోజుల్లో ఇది? 2024 సంవత్సరాల క్రితమదే. ఆయన యేసు ప్రభు మరియమ్మ కడుపున పుడతాడని ఆ సత్ర యజమానికి తెలియదు. ఆయన యోసేపని, ఆయన మరియమ్మని, పరిశుద్ధాత్మ ఆమె గర్భం ధరించిందని ఆయనకి ఏం తెలియదు. ఆయన మామూలు మనిషి అనుకుంటున్నాడు, నిండు గర్భిణి అనుకుంటున్నాడు. లోకరక్షకుని గర్భం ధరించినటువంటి తల్లి అనేది తెలియదు. ఏమీ తెలియకోకుండానే మనం అనుకుంటాం, ఎంత కసోయడండి, నిండు గర్భిణి పశువు పాకలో ఉండమంటాడా అని అనుకుంటాం. కసాయుడు అంటారా, కనికరించాడంటారా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పశువుల పాకలో పరుండమన్నాడు, మంచోడు అంటారా చెడ్డోడు అంటారా? చెడ్డోడా మంచోడా? మరీ పశువుల పాకలోనా? ఆయన పడుకున్న మంచం అవ్వచ్చు కదా. ఆయనకి తెలీదు. నిజంగా ఆయనకి తెలిసింటే అలాగే చేసేవాడేమో ఆ సత్ర యజమానుడు.